ఏంటి అర్జెంటుగా కలవాలన్నావు?
అసలు ఇన్నాళ్ళు ఏమైపోయావు?
ఇక ఈ లవ్ ట్రాక్ ఆపేద్దాం. ఈ లవ్ మనకి సెట్ అయ్యేలా లేవు.
అలా అనకు, నేను తట్టుకోలేను. అసలు ఏం జరిగిందో ఒకసారి క్లియర్గా చెప్పు నాకు.
మన లవ్ గురించి మా ఇంట్లో తెలిసిపోయింది. మీరు మా క్యాస్ట్ కి స్థాయికి సరిపోరని ఈ పెళ్లికి మా నాన్న ఒప్పుకోవడం లేదు. మా నాన్న మాట కాదని నేను ఏ పని చేయలేను.
వాహ్, చాలా బాగా చెప్పావు. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించినందుకు నాకు ఈ శాస్తి జరగాల్సిందే. నువ్వు నాకు ప్రపోజ్ చేసేటప్పుడు నా క్యాస్ట్ అడగలేదే, నా స్టేటస్ అడగలేదే. ఆ రోజు గుర్తురాని నీ తల్లిదండ్రులు ఈ రోజు నీకు ఎక్కువైపోయారు. మీలాంటి వాళ్ళని ప్రేమించినందుకు మీరే సర్వస్వం అనుకొని ఎంతో మంది ఇదే ప్రేమ అనుకొని వాళ్ళ ప్రాణాలనే కోల్పోతున్నారు. మీ ప్రేమే నిజమైన ప్రేమ అనుకొని మీ వెనకే తిరిగి వాళ్ళ భవిష్యత్తును కూడా కోల్పోతున్నారు కదే.
చాలా ఆపు. నువ్వు చెప్పే సోదంతా వినటానికి నేను రాలేదు. ఇక నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి వెళ్ళడానికి ఇక్కడికి వచ్చా. నీ ఫోన్ లో నా నెంబర్, నా ఫోటోలు ఏమైనా ఉంటే డిలీట్ చేసాయి.
ప్రేమించిన అమ్మాయితో దిగిన ఫోటోలు జ్ఞాపకంగానే ఉంచుకుంటాను కానీ వాటిని ఉపయోగించి నిన్నేం బ్లాక్మెయిల్ చేయను. నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు.